నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా Prapancha Parichayam YouTube channel.
దాంట్లో గిన్నె ఇగో ఇడ్లీ
చూడండి, మనతో ఈరోజు కూడా చిక్కుడుకాయ వచ్చింది, తెంపుకుందాం. ఇంకా చూడండి మంచిగా వచ్చింది. సంతోష్ సంతోష్ వాళ్ళ నాన్న చూడండి తెంపుతున్నారు చూడండి. చూడండి నీళ్ళు మధ్యలో నీళ్ళు పోయాక ఇట్లా అయిపోయింది చెట్టు. మళ్ళీ నీళ్ళు పోస్తున్నాయి మంచిగానే. మళ్ళా పచ్చగా అవుతుందా ఇట్లనో చూడండి, బాగున్నాయి.
కాయలు బాగున్నాయి కానీ
ఇక అప్పుడు నీళ్ళు అయిపోతుంది, పదిహేను రోజులు నీళ్ళు లేక ఇట్లా అయ్యి చూడు.
అవును,
నీళ్ళు పోస్తుంటే మంచిగా అవుతుండే చెట్టు. చూడండి ఇక్కడైతే పచ్చగా అవుతుంది, మళ్ళా
ఇప్పుడే సంక్రాంతి వరకు బాగా కావాలి అది.
అవుతుంది, మళ్ళీ చిగుర్లు వస్తాయి, పచ్చగా అవుతుంది.
నాన్న మనకి పోదాం అవతల పోదామా? ఏడు ఏడు ఉంది ఆగ్రా.
ఇకటండి
అమ్మకి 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 చూపి ఇట్లా తీసుకో. మంచిగా మంచిగా నువ్వు
మెల్లగా మెల్లగా వాడు పెట్టి తెలుకో. ఓకే, వాడు పెట్టి తెలుకో.
ఇట్లా ఆడలేక ఇంకి ఇంకి వా ఇంకే గట్టిగా ఆడు.
సంతోష్ ఖుషి వాళ్ళ నాన్న ఉన్నాడని కదా. మీరు తెంపండి, నేను తెంపను, నేను తెంపను, నేను తెంపాను అబ్బా. ఆహా, నాన్న తెంపుతున్నాడు కదా. నువ్వు తెంపుతున్నాడు కదా.
తెంపు తెంపు నువ్వు కూడా తెంపు తెంపు.
లేదు, నిన్ను మన ఇద్దరం నిలబడదాంలే, సరేనా? నిలబడదాము. తెంపాలా? ఏ పో, నేను తెంపను పో, రోజు నేనే తెంపుతా కదా, ఇది ఒక్కరోజు నాన్న తెంపని. ఏబో ఏ నాన్న చేయొద్దా పని? నువ్వు తెంపుద్దా? చూడండి సంతోషం, నిలబడద్దంట నేను. ఎక్కువ అయితే వెళ్తుందేమో అనుకుంటే చిక్కుడుకాయ తక్కువ అయింది ఈసారి.
నేను పట్టుకుందా? సరే ఈ నిలవాడు.
మెంతి కూర అయితే పోసుకున్నా మంచిగా నేను చెట్ల మధ్యలో ఇట్లా చిక్కుడుకాయ బాగా వెళ్తుందని.
ఇగో మస్తు మస్తు అయింది చూడు.
పుదీనా మంచిగానే ఉంది, అది పురుగు అయింది. పోయినసారి ఒకటే చెట్టు వేసింది, మొదలతో నిండిపోయింది, దానికి ఏమైందో. ఈసారి అయితే మూడు నాలుగు చెట్లు వేసిన, ఏమో చెప్పలేము అట్లా అవుతుందేమని. ఆ నాన్న
అవునమ్మా.
పందిరి కూడా మంచిగా వేసుకున్నా కానీ చెట్టు మాత్రం కొంచెం డల్గా అయింది. మొత్తం ఆకు పండు మొత్తం పండులాకయి మొత్తం రాలిపోయింది ఆకంతా. ఏందన్నా ఇవి తెంపు, నేను వంకాయలు ఇట్లా తెంపుకొస్తాం. వాళ్ళు తెంపు ఉన్నాయి, ఇంకా లేవు కదా ఇక. కొంచెం కిందికి పోయి తెంపుతాం. నాన్న కిందే ఉన్నాయి చూడు నాన్న, చిక్కుడు కింద ఉన్నాయా, కనిపిస్తున్నాయా? అమ్మ నేను పోయి తెంపుతా. చూడండి మంచిగా పచ్చగా అవుతుంది అనుకుంటే ఇట్లా అయింది చెట్టు. నిండుగా సంతోషం కూర్చుని ఇంకా నీడ అవుతుంది అనుకున్నాను, అందుకే మంచిగా పందిరేసిన.
మరి పచ్చగా అవుతుందా ఏమవుతుందో అలా అర్థమవుతలేదు చెట్టు అయితే కదన్నా. మంచిగా అవుతుందా నాన్న చెట్టు? అయితే అవుతుందా? మంచిగా అవుతుందా? కూర్చో ఇట్లా కూర్చోకరా. చెట్టు పచ్చగా నీకు నీడ అవుతుంది అనుకున్నామ్మా నేను. మొత్తం పండు ఏడు చూడుగా గిడ గిడ నాకు అంత లేదు ఇట్లా కూర్చున్నాను. నాని నాని విమానం పోతుంది చూడు, సప్పుడు వినిపిస్తలేదు కానీ ఆడ పోతుంది చూడు. సంతోష్కి ఇష్టం ఇట్లా పోతుంటే సప్పుడు అసలు చాలా పైన పోతుంది.
నాన్న వాడు చూడు, పైన చూడు,
కనిపిస్తుందా? పైకి లేవు నువ్వు చూడు. నాన్నకు చూపి, ఏడుందో చూపి. మెల్లెలు అగ్గ ఎంత పైన పోతుంది చూడు, ఆడ పోతుంది.
చూపి నాని ఏడా పోతుందా? ఏడమ్మా చూపి, ఏడన్నా చూపి, చూపి ఏడా?
కనిపించిందా నీకు? ఆ కనిపించిందా?
ఆడనా?
ఎట్లా పోతుంది, ఎట్లా పోతుంది చూడు. ఇట్లా ఇట్లా వాడు చూపి మన పైకి వస్తే అన్ని కనిపి ఎట్లా అవుతుందమ్మా చెప్పు చెప్పి. ఇట్లా పోతుందా? సంతోష్ వీణకు ఇగో విమానం మీద ఎక్కుతున్నాడు చూడు, మొన్న అడిగితే చెప్తున్నాడు. ఆ ఆడ పోతుందా? నాన్నకు చెప్పి, నాన్న వేలు, నాన్న వేలు,
ఏందమ్మా?
నాన్న దాని
ఏంది ఏడవుతుంది? ఆడవుతుందా?
ఎట్లా అవుతున్నాడు?
ఎట్లా అవుతుంది చెప్పు. ఎట్లా అవుతుందా? సరే దా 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 సరే
కాదు మనం ట్రైన్లో పోదాం బస్సులో పోదాం అంటే ఇంట్లో పోవాలంట విమానంలో.
సరే సరే. తెంపుదు పా, వంకాయ తెంపుదు పాడా.
చిక్కుడుగా అయితే కొంచెం వచ్చింది అన్న ఇలా.
ఇగో ఏ వంకాయలు నువ్వు చూడు, రెండు ఉన్నాయి చూడు, రెండు మూడు ఉన్నాయి.
చూడండి ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి. వంకాయలు
ఇక్కడ ఒకటి ఉంది చూడు,
నీళ్ళు పోయాలి.
పైన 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 చేద్దానే ఆడున్నాయి చూడు రెండు మూడు. పా
ఇక్కడ కూడా తెల్ల వంకాయలు కాడికి తెంపుతున్నాయి ఇప్పుడు.
నాన్న ఇగో పుందు అయితే చూడడం ఎంత మంచిగా అయింది చూడండి.
చూడండి
ఇదేందమ్మా ఇది? అమ్మా చూడు, ఇది ఆకుది అమ్మ మంచిగా అయిందా కదా, ఎంత మంచిగా అయిందమ్మా.
బాగుంది.
అవును
చూడండి ఇక్కడ కూడా తెల్ల వంకాయలు వచ్చినాయి.
ఇగో అక్కడ ఉంది చూడు, రెండు ఉన్నాయి అక్కడ వంకాయలకు.
ఇంకా ఏడున్నాయి?
అవి చూడు, రెండు ఉన్నాయి కూడా. సంతోషంగా కనిపిస్తున్నాయి.
ఈ మట్టి మొత్తము ఇక్కడ నింపుకోవాలంటే ఇక అయితేనే లేదు. చెర్రీ టమాటాలు అయితే నిండా అయినాయి. తెంపుదామా తొందర తొందరగా?
ఉంది ఉంది ఫోన్ వస్తుందా? నేను మాట్లాడు నేను మాట్లాడతా. పట్టుకో నువ్వు, పట్టుకుని వాడు పట్టుకుని వాడు.
ఇక్కడ కూడా వంకాయ చెట్టు ఉంది కదా చూడండి. చూడండి ఇక్కడ కూడా వంకాయలు చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయి కానీ పెద్ద అయితే ఒకటి అయింది. ఇంకా ఇక్కడ కూడా వంకాయలు ఫస్ట్ తెంపుదామని తెంపుతున్నా. ఇవి నల్ల వంకాయలు. ఇంకా టమాటాలు తెంపుకుందాం ఇప్పుడు. ఇంకా చెర్రీ టమాటాలు
అది దాంట్లోనే కదా సార్ కొడుకుని అడిగితే నేను, అది పాస్వర్డ్ ఏమో మర్చిపోయింటే ఏదో చేంజ్ అయిందంట.
చూడండి.
అందరు పిలిచిన సార్ కొట్టు.
ఆ నాన్న ఇక పక్కనే చూడండి మెంతి కూర పోసుకున్నాను నేను మంచిగా. ఇక్కడ దగ్గరికి ఇక్కడ చూడండి, ఇట్లా మెంతి కూర మొత్తం పోసుకున్నాను నేను. రేపు తీసుకోవాలి. ఇక ఇక్కడేమో మొత్తం కొత్తిమీర పోసుకున్నా చూడండి, చెట్ల మధ్యలో ఖాళీ ఎందుకు పెట్టాలని ఇట్లా.
సార్కు ఎట్లా చేసి పంపి అన్న పీడిఎఫ్ అయినా పంపి.
ఇంకే వంకాయలు లేవు కానీ ఇక్కడ చూడండి బెండ చెట్లు, బెండ చెట్ల మధ్యలో కూడా ఇట్లా పోసుకున్నాను నేను.
ఓకే నమస్తే.
రేపు అయితే తీసుకోవచ్చు, రేపు ఎల్లుండి అయితే తీసుకోవచ్చు.
ఆ ట్రైన్ పోతుందా?
వారం రోజుల వరకు మళ్ళీ మంచిగా మనకు మెంతి కూర వస్తుంది. ఇక్కడ కొత్తిమీర.
ట్రైన్ పోతుందని చెప్తున్నాడు.
ట్రైన్ పోతుందా?
అయ్యో
అక్కడ చూడండి ట్రైన్ కనిపిస్తుంది, విమానం కనిపిస్తుంది, సంతోష పక్షులు కనిపిస్తాయి కదా. నేను తోట పెట్టకుంటే అసలు పైకి రా వస్తుంటుమో రాకుంటుమో, ఎప్పుడో ఒకసారి వస్తుంటుమో, కానీ తోట పెట్టినందుకు రోజు ఎన్నిసార్లు వస్తున్నామో మేమైతే కదా నాన్న. నాన్న టమాటాలు తెంపుదాం నాన్న. ఇక్కడ చూడండి జరి టమాటాలు ఎన్నిగానమైనాయి మంచిగా, మస్తు తెంపుతున్నా కానీ మంచిగా అయినాయి మళ్ళా.
అమ్మా టమాటా తెంపు నాన్న, తెంపు తెంపు నాన్న, తెంపు నాన్న, తెంపు తెంపు తీసుకొని తెంపు దాంట్లో తెంపు దాంట్లేనా
చూడండి ఒక ఇక్కడ చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. అన్న తెంపుకొని తింటున్నా నాన్న.
తెంపు, నువ్వు తెంపు. ఇది కాదు, ఇది కాదు, ఇది ఇది తెంపాలి, ఇదిరా, ఇది ఇది తెంపాలి.
మొన్ననే తెంపినా, నిన్న ఒకటే రోజు తెంపలేదు, మళ్ళీ నిన్న అయినా చూడండి.
ఎర్ర తెంపు, నువ్వు తెంపు, ఇది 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 తెంపు దాంట్లో దాంట్లో మెత్తగా వాడు పలగొట్టేవాడు
ఈరోజు టమాటా చారు, చెరి టమాటాలు అదే మంచిగా చింతపండు కూడా అవసరం లేదు, పుల్లగా మంచిగా ఉంటాయి. ఏ తీసుకోకు నాన్న.
కాదు నాన్న, వాడు పలగొడతావారా? ఇది తెంపు, ఇది తెంపు, తెంపు నాన్న, తెంపు, ఇంకా తెంపు, గుంజు.
ఎంత బాగుంది తింటే చూడకు టేస్ట్. కొడమలతో తెంపండి, తొడమలతో తెంపండి,
వాడు తెంపుతాడులే. దాంట్లో దాంట్లో ఇది కూడా తెంపు, ఇది కూడా తెంపు.
పలిపోతే పడేకు తినండి.
ఏం పర్లే, ఏం పర్లేదు.
టేస్ట్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
దాంట్లో పలగొట్టకు పలగొట్టకురా.
తీసుకాక రా తింటా
ఏ వాడు తినాడు కానీ ఇంకోటి నాన్న, ఇంక తెంపుదాం పట్టు మనం. ఇట్లా తెంపాలా నీకో? నువ్వు చూడ ఇంక నాన్న అట్లా కొడతావా నువ్వు?
బాగున్నాయి కదా నాన్న. ఏ ఏ ఇవి ఎంత తొడలతో తెంపుదామన్నా కూడా
ముద్దిస్తావు కొడతావా? ఏంది నాని నువ్వు?
అన్నీ అన్నీ చూపిస్తాడు సంతోష్ కదమ్మా.
బాబా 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 వద్దులే వద్దులే.
ఓయబ్బో అందరము ఒకతో ఉంటే సంతోష్ చాలా ఇష్టం.
చేయి నువ్వు, నువ్వు చేయి.
నువ్వు విడువు, నన్ను ఇడువు.
అమ్మ అమ్మ నీడు, అమ్మ నీడు ఇడురా, నేనున్నా కదా.
అమ్మ
నువ్వు వంగు, నువ్వు వంగు, టమాటా తెంపుదాం, వంగు వంగు, టమాటా తెంపుదాం.
నాన్న పట్టుకున్నాడు కదా. అబ్బా అబ్బా ఎట్లా వంగుతున్నావు?
టమాటా బాగుంది కదా నాని,
మంచిగా ఉన్నాయి టమాటాలు అయితే.
నాకు ఒకటి ఉంది.
ఏ మస్తు మొలుస్తున్నాయి మొలకలు కూడా మళ్ళా.
అవే ఇవే పెట్టాలి మంచిగా.
ఉండండి మళ్ళా ఏవో ఒకటి.
దమ్మ ఇక్కడ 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 ఆడ కుట్టిన తెంపు, అదొక తెంపు నాన్న, అదొక ఆడ ఆడు రెండు ఉన్నాయి చూడ.
చూడండి, ఒక్కటి రోజు తెంపలేదు, రెండు కాదు గుర్తులాగా ఉన్నాయి.
ఉండనులే ఉండనులే నాన్న,
ఏమైంది?
ఉండనులేరా ఇస్తా వాడుకోయినాక ఇస్తాపా.
ఉండండిలే ఉండండిలే ఉండండి.
దా డెమో టవల్ తెంపుతుందా మనము?
చిన్న చెట్టు కూడా ఇంతగానం చూడండి.
ఇస్తా పట్రా పట్ పా పా.
రెండు మూడు బెండకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాము. మళ్ళీ ముదిరిపోతాయి ఇవి. చూడండి, మొన్న చూస్తే మంచిగానే ఉండే, కొంచెం మచ్చలాగా వచ్చింది. ఇట్లా మొత్తం తెంపుకుంటున్నా ఇప్పుడైతే. మొత్తం కట్ చేస్తున్నా చూడండి. నాని కట్ చేస్తావా నాని? నానియా కట్ చేస్తావా?
నాని నువ్వు అది పట్టుకో, వనికి అది పట్టుకుంటాడు.
పోదాం పోదాం ఇక అయిపోయింది, పోదాం ఇక. పాలకూర ఒక్కటి తెంపుకొని పోదాము.
పోదాము పోదాము.
సరేనా? ఏడికేడుకోవాలమ్మా?
A K
చలి పెడుతుంది కదమ్మా,
A K A
అక్కడ పోవాలనా? అక్కడనా?
అక్కతో అక్క దగ్గరికా?
A K A
సరే
ఇప్పుడెందుకు అక్క దగ్గరికి
పోదాం పోదాం.
A
పోదామా?
అక్క దగ్గర ఎవరు ఉన్నాడా? అక్క దగ్గర కాదు, అక్క దగ్గర ఎవరు చెప్పు.
A K P P M P P P P
ఎవరున్నారు? ఎవరు? అవును పాప ఉన్నాడా?
A
పాపతో పోయి ఆడుకుంటావా? ఆడుకుంటావా అమ్మా?
సరే పోదాము.
ఎంతున్నాడు నాన్న?
A K M
అంతే ఉన్నాడా?
అంతున్నాడా?
అదే పెద్దగా ఆయనకు వచ్చాము, కొంచెం పెద్దగా ఉన్నాడమ్మా.
M
ఏమంటాడు నిన్నేమంటాడు?
P M P P
నిన్నేమని పిలుస్తాడు పాప? నిన్నేమని పిలుస్తాడు?
P A
మామ అని పిలుస్తాడా?
ఏమంటాడు చెప్పు,
Mama
ఏమంటాడు?
మామ అంటాడా?
A Mama A
ఏమంటాడమ్మా మళ్ళీ వీళ్ళు? మామ అని పిలుస్తాడా నిన్ను? అమ్మా
మాట్లాడతాడు అనుకోని అంత చిన్న ఉన్నాడు మామ అని ఎప్పుడు పిలిచాడా నేను?
Mm. Mm.
నిన్ను పిలిచిండారు ఎప్పుడన్నా? చిన్న ఉన్నాడు వాడు, ఆరు నెలలు ఉన్నాడు,
Mm.
మామ అని పిలిచినంట. సంతోషం చూడండి సంతోష్కి, మామ అని పిలిచిండా నిన్ను?
Mm. Mm.
అమ్మా ఎత్తుకుంటావా నువ్వు? ఎత్తుకుంటావా? ఎట్లా ఎత్తుకుంటావు చెప్పు? చిన్న ఉన్నాడు అంటే మంచిగా ఎత్తుకున్నాడు, కానీ పెద్ద అయ్యింది కొంచెము. ఏడెత్తుకుంటావు? ఎత్తుకుంటావా నువ్వు? ఎత్తుకున్నావా నువ్వు?
A K A Mm.
అట్లా పట్టుకుంటావా? అమ్మా ట్రైన్ పోతుంది, మళ్ళీ పోతుంది ట్రైన్లు,
Mm.
ట్రైన్ పోతుంది కదా
ట్రైన్లే ట్రైన్లు కదా.
M
చూడండి పాలకూర అయితే మొత్తం తెంపుకుంటున్నా, కొంచెం మచ్చలాగా వచ్చింది అందుకే మొత్తం తెంపుతున్నా. లేకుంటే పెద్ద పెద్ద ఆకే తెంపుతుంటే కానీ ఒక్కొక్క ఆకు మంచిగానే ఉంది, ఒక్కొక్క ఆకుకు మాత్రము మచ్చలాగా వచ్చింది. తెంపుతున్నా మొత్తం. ఇంకా
నాన్న. ట్రైన్ వచ్చిందా?
P A N M P Pa
పోయిందా? ఎక్కడ పోయింది?
పాప దగ్గరికి పోయిందా?
పాప దగ్గరికి పోదామా? పోదాం పోదాం కానీ పోదాం
పాపలే కావాలి నీకు, పాపలే కావాలి. ఇంకా
పోదాము.
ఏంది?
P
పోదాం పోదాం నాన్న, కొంచెం సేపు నీళ్ళు పోదాం, ఇక నీళ్ళు పోసి పోదాం.
M M
సరే పోదాము, సరే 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 పోదాం పోదాము.
M
friends hi చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
M
మీ ఫ్రెండ్స్ పాపతో పోదాం చెప్పు చెప్పు.
M
ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు?
Pa P P Pa P
ఏడికి ఏడికి? పాపనా?
పాప
పాప ఏమని పిలుస్తాడు నిన్ను?
A K A K A
అక్క దగ్గరికి. పాప ఏమని పిలుస్తాడు నిన్ను?
P Pa P
ఏమని పిలుస్తాడు? అబ్బా
ఎంత ఖుషి చూడండి. మామ అని పిలుస్తాడు కదండి, అంటే కదా ఇప్పుడు ఇంతకుముందు అంటే కదా మామ అంటాడా?
చెప్పు, ఏమని పిలుస్తాడమ్మా?
Mama
మామనా?
మళ్ళీ వీళ్ళు
Mama
మామనా?
వా చూడండి
uh,
సరే,
ఇక్కడ బెండ చెట్లలో కూడా కొంచెం ఉంది పాలకూర. నిన్న తీసుకున్నా, పెద్ద పెద్ద అయిపోయింది, తగిలిందే తీసుకున్నా, కొంచెం ఉంది తీసుకుంటున్నా.
mm,
చూడండి ఒక్కటొక్క చెట్టు ఇంత ఇంత పెద్దగా అవుతుంది చూడండి పాలకూర చెట్లు.
ఇక్కడ
ఉండండి లేదు ఉండండి అదేమో సరిపోతుంది ఇంకా. చూడండి ఇంత పాలకూర వచ్చింది, టమాటాలు వచ్చినాయి, చిక్కుడుకాయలు వచ్చినాయి, వంకాయలు వచ్చినాయి కదా నన్ను.
mm,
ఇంకా వేరే గిన్నె తీసుకురాలేదు.
mm,
చూడండి
M P uh,
పోదాం నాన్న. చూడండి ఇన్ని అయితే వచ్చినాయి.
mm,
చూసారు కదండి నా కూరగాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయా.
సంతోష్ బాగా చెప్తున్నాడు చూడండి, చూడండి చూపి
mm,
కదా బాగున్నాయి. అడుగు బాగున్నాయి ఇవి, నువ్వు చెప్పు బాగున్నాయి, ఎట్లున్నాయి?
mm, mm,
సూపర్ ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ కూడా చెర్రీ టమాటాలు ఇక్కడ కూడా తెంపుకొస్తా,
అక్కడ వంకాయలు ఉందా? ఉందా?
వంకాయలు తెంపినాడా
మళ్ళీ ఇక్కడ మళ్ళీ మళ్ళీ దా ఉందా దా.
చూడండి. ఇక్కడ కూడా చెర్రీ టమాటా చెట్టు, ఇక్కడ దొండ చెట్టు కూడా మంచిగా పైకి పోతుంది చూడండి. చెర్రీ టమాటా చెట్టు ఎట్లా తీగలాగా ఎంత పైకి పోతుంది. కాకర చెట్టు ఉంది, ఎన్ని దొండ చెట్టు ఉంది, చెర్రీ టమాటా చెట్టు ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆడ టమాటా కదా? అవునమ్మా అవునమ్మా అవునమ్మా, ఇక్కడ ఉంది,
ఏడ ఉన్నాయి నాన్న?
A K mm,
తీసుకో తీసుకో.
గుంపులు గుంపులు అయిపోయినాయి మంచిగా చెట్లు.
పా అమ్మకి తంపా దా దగ్గర ఇట్లా పోందా పోయితుందా పా అమ్మకి
ఇవి ఎన్ని రోజులు అవుతాయో మళ్ళా. ఇవి ఇవి మన పెద్ద టమాటాలు ఉంటాయి కదా, అవి ఒకటేసారి పెట్టినా అవి అయినవి అయిపోయినాయి కూడా.
ఈ అమ్మకి
ఆ నాన్న అందులో
దీంట్లో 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 ఇగో ఈడ ఒకటి ఉందమ్మా, ఇగో ఇది తీసుకొని నాన్న, ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, దాంట్లో ఇంకో దాంట్లో దాంట్లో లేవు.
ఇవి అయితే కాస్తనే ఉన్నాయి, మళ్ళా పూత వస్తుంది పచ్చగా, అసలు మంచిగా అనిపిస్తుంది.
ఇంకేమున్నా
నాని ఈ తెంపిన కొద్దిగా ఊరుతున్నాయి కదా నాని టమాటాలు కదా, బాగున్నాయి, నీలాగానే ఉన్నాయి.
ఫోటో దింపు నాన్న, అమ్మని ఫోటో దింపు.
ఎందుకు వద్దు వద్దు నన్ను దింపకు నాన్న. ఆనంకాయలు అయితే అనుకుంటే ఆనంకాయలు అయితే లేవు నాన్న. అందుకు ఫోటో దింపుతున్నావా? దింపుతున్నావా? నేను పోతున్నా, కిందికి పోతున్నా నేను.
దింపు మన
బా కింద పడి. ఏందమ్మా
ఇంకా ఎంత మంచి దింపు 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 దింపు
ఫోటో దింపుతున్నావా?
దింపు దింపు ఇట్లా వత్తు వత్తు అట్లా మళ్ళీ దింపు దింపు మళ్ళీ దింపు.
ఎందుకు?
వెరీ గుడ్.
నవ్వాలనా నవ్వాలనా నవ్వాలనా?
దింపు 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 వత్తు వత్తమ్మా.
చాలు చాలేమ్మా చాలేమ్మా ఇంక చాలే నాన్న. చూడండి మన ఇంకా ఉన్నాయి, ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి చూడండి కొన్ని వంకాయలు. ఆ సరే నాన్న ఫోటో దింపినవా? ఫ్రెండ్స్ చూపి, ఆ అమ్మని ఫోటో దింపినని చెప్పి.
చూపిస్తాను నీకు.
చూడండి మన తోటలో కొంచెం చిక్కుడుకాయ అడుగుకుంది, కొంచెమే వచ్చింది చిక్కుడుకాయ. కొన్ని వంకాయలు కొన్ని టమాటాలు వచ్చినాయి. చూడండి మన కూరగాయలు చిన్న సో అంటే కొన్ని కూరగాయలు వచ్చినాయి అన్నట్లు ఈరోజు.
కలిగిందా? సరే సరే పో.
చూడండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.